Amaravati నిర్మాణాలు శరవేగంగా సాగుతున్నాయి. సంక్రాంతి తర్వాత దాదాపు పెండింగ్లో ఉన్న అన్ని పనులు ప్రారంభం కానున్నట్టు మంత్రి నారాయణ ప్రకటించారు. ఇప్పటికే నిర్మాణానికి సంబంధించి నలభై ఐదు వేల కోట్లు ఖర్చుకు ఆమోదం లభించింది. ఈ మధ్య సీఎం చంద్రబాబు నేతృత్వంలోని జరిగిన సిఆర్డీఏ నలభై మూడవ అథారిటీ సమావేశంలో Amaravati రాజధానికి సంబంధించి ట్రంక్ రోడ్లు, లేఅవుట్లు, ఐకానిక్ భవనాల నిర్మాణాలకు ఇరవై నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్లకు ఆమోదం లభించింది. ఇప్పటి వరకు జరిగిన గత నాలుగు సిఆర్డీఏ అథారిటీ సమావేశాల్లో మొత్తంగా నలభై ఐదు వేల రెండు వందల నలభై తొమ్మిది పాయింట్ ఇరవై నాలుగు కోట్లకు ఆమోదం లభించింది. Amaravati లో అసెంబ్లీని నూట మూడు ఎకరాల్లో రెండు వందల యాభై మీటర్ల ఎత్తులో పదకొండు పాయింట్ ఇరవై రెండు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మించనున్నారు. ఇక అసెంబ్లీ సమావేశాలు లేని మిగతా రోజుల్లో ప్రజలు అసెంబ్లీ భవనంపై నుంచి రాజధానిని తిలకించే సౌకర్యం కూడా కల్పించారు. హైకోర్టు భవనాన్ని ఇరవై పాయింట్ ముప్పై రెండు లక్షల చదరపు అడుగులు, నలభై రెండు ఎకరాల్లో యాభై ఐదు మీటర్ల ఎత్తున ఎనిమిది అంతస్తుల్లో ఒక వెయ్యి నలభై ఎనిమిది కోట్లతో నిర్మించనున్నారు. అడ్మినిస్ట్రేటివ్ భవనాన్ని పదిహేడు పాయింట్ మూడు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో నలభై ఏడు అంతస్తులతో సిద్ధం చేస్తారు. దీంతో పాటు మొత్తం ఐదు టవర్లతో కూడిన వివిధ భవనాలు అరవై ఎనిమిది పాయింట్ ఎనభై ఎనిమిది లక్షల చదరపు అడుగులలో నాలుగు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్లతో నిర్మించనున్నారు. ఎల్పిఎస్ మౌలిక సదుపాయాల్లో భాగంగా నాలుగు ప్రధాన రహదారులు, ఇతర సౌకర్యాల కోసం ఐదు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర రోడ్ల అభివృద్ధికి తొమ్మిది వేల ఆరు వందల తొంభై తొమ్మిది కోట్లు మంజూరు అయింది. ట్రంక్ రోడ్లకు ఏడు వేల ఏడు వందల తొంభై నాలుగు కోట్లకు, ఎస్టీపీ పనులకు మూడు వందల పద్దెనిమిది కోట్లు, మొత్తంగా ఇరవై నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్లకు లభించింది. Amaravati కి సంబంధించిన నిర్మాణ పనులకు సంబంధించిన టెండర్లను డిసెంబర్ చివరి నాటికి పూర్తి చేస్తామంటున్నారు మంత్రి నారాయణ. ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ వచ్చే మూడేళ్లలో Amaravati రాజధాని నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రపంచంలో టాప్ ఫైవ్ ఉత్తమ నగరాలలో ఒకటిగా తీర్చిదిద్దుతామన్నారు. గత ప్రభుత్వ నేతలు ప్రభుత్వంపై బురద చల్లే కార్యక్రమం చేపట్టారని, వాళ్ళంతా ఒకసారి ఎస్ఓఆర్ పరిశీలన చేసుకోవాలన్నారు నారాయణ. ఇక గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలతో Amaravati లో విధ్వంసం ఏర్పడిందని, ప్రస్తుతం నిర్మాణ పనుల రేట్లు భారీగా పెరిగిపోయాయన్నారు. టవర్స్ నలభై ఒక్క శాతం, హైకోర్టుకు ఇరవై ఎనిమిది శాతం రేట్లు పెరిగాయన్నారు. ల్యాండ్ పూలింగ్ చేపట్టిన ఇరవై తొమ్మిది గ్రామాల్లో అన్ని రకాల చర్యలు చేపడతామని, రాజధాని రైతులకు అన్ని రకాల న్యాయం చేస్తామన్నారు. మరోవైపు ఈ టర్మ్లో Amaravati కి ఒక రూపం తీసుకురావాలని కూటమి ప్రభుత్వం పట్టుదలతో ఉంది. దీనికి కనీసం మూడేళ్లు పడుతుందని నారాయణ తెలిపారు.